Hello అండి, welcome back to my channel Suma Divya Vlogs. ఈరోజు మనము వినోద్ ప్లాటినం కడాయిలు, ఇవి ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్ కడాయిలు అండి. 3 లేయర్స్ కలిగి ఉంటాయి. దీన్ని ట్రైప్లై కడాయిలు అని కూడా అంటారు. ఇప్పుడు అందరూ చాలామంది ఇది వాడుతూ ఉన్నారు. ఈ కడాయిల స్పెషాలిటీ ఏంటి అంటే ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ అంటే 304 గ్రేడ్తో తయారు చేయబడిన కడాయి ఇది. ఇందులో చేయడం వల్ల మనకి ఫుడ్ టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ మారదనమాట. ఫుడ్ ఈవెన్గా అవుతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. 3 లేయర్స్ బాడీ కాబట్టి ఫాస్ట్గా ఫుడ్ కూడా ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఈ కడాయిని గ్యాస్ స్టవ్ మీద, హాట్ ప్లేట్ మీద, ఇండక్షన్ స్టవ్ మీద కూడా మనం వాడుకోవచ్చు. ఈ కడాయిల్లో 2 షేప్లు ఉంటాయండి. ఒకటి వచ్చేసి ఎక్స్ట్రా డీప్ ఉంటుంది, రెండోది వచ్చేసి ప్లెయిన్ సిరీస్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను 2 కడాయిలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ ఫస్ట్ కడాయి వచ్చేసి 28 cm square extra deep kadai, అంటే లోతు ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదా, లోతు డెప్త్ ఎక్కువ ఉంది. ఇది అప్రాక్సిమేట్లీ మనకి 36 అంటే 3600 వరకు అయితే ఉంటుంది ఆ రోజు రేట్ అది. దీని మీద కూడా డిస్కౌంట్ ఇస్తుంటారు. రేట్లు అయితే మారుతూ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా మేము చెప్పలేమండి. ఇప్పుడు మనం చూస్తున్నది ప్లెయిన్ సిరీస్ అండి. చూస్తున్నారు కదా, డెప్త్ తక్కువ ఉంటుంది, వెడల్పు ఎక్కువ ఉంటుంది. కడాయిలు సైజులు 16 cm square నుంచి 40 cm square వరకు అయితే ఉంటుందండి. సైజు బట్టి కెపాసిటీ ఉంటుంది. 5 years warranty అయితే ఉంది. ఇప్పుడు మనము కొన్ని కడాయిలు సైజెస్ వాటి రేట్లు అయితే చూద్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నాము 32 cm square Vinod kadai అండి. ఇది వచ్చేసి డెప్త్ తక్కువ ఉంటుంది, వెడల్పు ఎక్కువ ఉంటుంది. MRP వచ్చేసి 4970 అండి. వీళ్ళు డిస్కౌంట్ ఇచ్చి 3976కి వస్తుంది. దీని మధ్య మళ్ళీ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. బాటమ్ వచ్చేసి మందంగా ఉంది, ప్లేట్ మిర్రర్ ఫినిషింగ్లో ఉంది. మరి పక్కంది చూద్దాం ఇప్పుడు. సైజ్ వచ్చేసి 30 cm square అండి. MRP వచ్చేసి 4540. వీళ్ళు ఇచ్చే రేట్ వచ్చేసి తగ్గించి 3632. దీని మీద కూడా మళ్ళీ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇది వచ్చి 28 cm square అండి. MRP వచ్చేసి 4190. వీళ్ళు తగ్గించి ఇస్తుంది 3352. దీని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు.
పక్కన 26 cm square అనమాట అండి. ఇది వచ్చేసి MRP వచ్చి 3660, వీళ్ళు తగ్గించి 3088కి ఇస్తున్నారు. ఇది కూడా డీప్ కడాయి అనమాట. దీని మీద కూడా మళ్ళీ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. పక్కన వచ్చేసి 24 cm square అండి. MRP వచ్చేసి 3480, తగ్గించి 2784కి ఇస్తున్నారు. దాని మీద మళ్ళీ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్నది 22 cm square అండి. ఇది కూడా డీప్ కడాయి. 32 MRP వచ్చేసి 3250, వీళ్ళు తగ్గించి 26,000కి అయితే ఇస్తున్నారు. ఇందులో మళ్ళీ దీని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఈ రేట్లన్నీ ఎట్ ప్రజెంట్ అండి, ఇవి మారచ్చు మళ్ళీ. ఇప్పుడు చూపించినవన్నీ డీప్ కడాయిస్. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు నేను చూపిస్తున్న కడాయిలన్నీ ప్లెయిన్ సిరీస్ అండి, అంటే డెప్త్ తక్కువ ఉండేవి. ఇది వచ్చేసి 28 cm square, MRP వచ్చేసి 4430, తగ్గించి వీళ్ళు ఇచ్చేది 3544. దీని మీద మళ్ళీ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. పక్కన ఇంకో సైజ్ అయితే ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి 26 cm square. దీనికన్నా ఒక 200-300 అయితే తేడాలో ఉంటుందండి దీని రేట్ వచ్చేసి. మళ్ళీ దీని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ప్రతి దాని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఉన్న దాని మీద MRP కాకుండా MRP నుంచి తక్కువ చేసి దాని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు లాస్ట్ సైజ్ వచ్చేసి 20 సైజ్ అండి. ఇది వచ్చేసి MRP 3150, దీని మీద తగ్గించేసి మనకి 2520కి ఇస్తున్నారు. మళ్ళీ దీని మీద కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. చూసారు కదండి, చాలా కడాయిలు అయితే చాలా రకాలైతే ఉన్నాయి. కడాయిలే కాకుండా వేరే చూసారు కదండి, సైజ్ బట్టి కడాయిలు రేట్ ఉంటుంది. మరి ఈ కడాయిల్లోనే చాలా రకాలు ఉన్నాయి. అంతేకాకుండా తస్లాలు కానీ, మళ్ళీ sauce pan, frying pan, cook pots కానీ, మళ్ళీ బగోనాలు ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అవి పెడతాను. మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.